Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ పథకాన్ని వాయిదా వేస్తూ వస్తుంది. ఇప్పుడు దీపావళి కానుకగా విడుదల చేస్తామని ప్రకటించింది. కానీ అధికారికంగా ఇంకా ప్రకటన అయితే వెలువడించలేదు. అనధికారికంగానే ప్రకటన చేయడం జరిగింది. మరి దీపావళి కానుకగా విడుదల చేస్తారా లేదా అనేది కూడా మనం వేచి ఉండాలి. ఇప్పుడు అదే మనకు తల్లికి వందనం పథకాన్ని విడుదల చేశారు. ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించారు. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ను అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు సాధికారికంగా ఉపయోగపడుతుంది, వారు బలోపేతం కావడానికి ఆధారం అవుతుందని ఉద్దేశించి ఆడబిడ్డ నిధి పథకాన్ని తీసుకొస్తున్నామని చెప్పడం జరిగింది. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పటి నుండి విడుదల చేస్తారు, ఏ అర్హతలు ఉండాలి అనే వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం మహిళలను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకొస్తున్నామని చెప్పడం జరిగింది. కానీ అందరికీ కాదు అండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఎవరైతే ఉంటారో ఆ మహిళలకు మాత్రమే పథకం వర్తిస్తుందని, ఓసీ వాళ్లకు ఈ పథకం వర్తించదు అని చెప్పడం జరిగింది. గతంలో అంటే గత ప్రభుత్వంలో ఓసీ వాళ్లకు వేరే పథకాన్ని విడుదల చేసి 15,000 రూపాయలు అందించేది. ఈ పథకం ద్వారా 18,000 రూపాయలు వస్తున్నాయి. ఇంకా వాళ్ళకి 15,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఏ పథకం ద్వారా విడుదల చేస్తారు, అది ఏంటి అనేది ఇంకా ఎలాంటి వివరాలు అయితే ఇవ్వలేదు. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చూసుకుంటే 18 నుండి 55 సంవత్సరాలు కలిగిన మహిళలై ఉండాలి. రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డులో మహిళ పేరు అంటే ఇంటి పెద్ద మహిళ ఎవరైతే ఉంటారో ఒక్కరికే వర్తిస్తుంది. పెళ్ళైన మహిళకే పథకం వర్తిస్తుందని చెప్పడం జరిగింది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు ఈ పథకం వర్తించదు అని, అలాగే పెన్షన్ తీసుకుంటున్న వారికి, ఆశా వర్కర్లకి, అంగన్వాడీ కార్యకర్తలకు ఈ పథకం వర్తించదు అని చెప్పడం జరిగింది. అలాగే ఈ పథకానికి సంబంధించి దీపావళి కానుక విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంకా ఎలాంటి అధికారికంగా ప్రకటన అయితే చేయలేదు. దీపావళి కానుక విడుదల చేస్తారా, తర్వాత విడుదల చేస్తారా అనేది కూడా మళ్ళీ ప్రభుత్వం అయితే కేబినెట్ మీటింగ్లో వెలువడించనుంది అని చెప్పడం జరిగింది.